హాయ్ ఫ్రెండ్స్, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి ఒక దివ్యౌషధాన్ని మనం తయారు చేసుకుందాం. దీనికోసం ఉమ్మెత్తాకు తీసుకోవాలండి. ఉమ్మెత్తాకు ఎలా ఉంటుంది, దాన్ని ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులన్నీ ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా ఆకులు వేసుకుంటూ కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఆకుల్ని రసం తీసుకోవాలి. ఆ తీసుకున్న రసాన్ని వడపోసుకోవాలి. నాకు ఒక గ్లాస్ అయితే వచ్చిందండి. ఏ గ్లాస్తో అయితే రసం తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే బెల్లం తీసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని స్టవ్ పై పెట్టుకుని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ ఉమ్మెత్తాకుల రసం కూడా దాంట్లో వేసుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఎక్కడైతే నొప్పులు వస్తున్నాయో ఆ మోకాళ్ళ నొప్పులకి అక్కడ రాసుకోవాలి.
ఆరిన తర్వాత చన్నీళ్ళతో కడగాలి.